నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కు స్వాగతం. పార్టీ కుల వర్గ రహితంగా సంక్షేమ ఫలాలు ప్రతి గడపకు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డికి మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికలలో ఓటు వేసి గెలిపించాలని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు విజ్ఞప్తి చేశారు. కపిలేశ్వరపురం మండలం వల్లూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అభిమానులు వెంట రాగా ఎమ్మెల్సీ తోట గడప గడపకు వెళ్లి యాభై ఎనిమిది నెలల సీఎం జగన్ పాలనలో లబ్ధి చేకూరిన వివరాలతో కూడిన కరపత్రాలు అందజేశారు. ఏ రాజకీయ నాయకుడు సిఫార్సు ఒక్క రూపాయి ఖర్చు లేకుండానే అర్హతే ప్రామాణికంగా గ్రామ వాలంటీర్ల ద్వారా ప్రతి కుటుంబమునకు రెండు మూడు సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందని తోట పేర్కొన్నారు.
ఆధార్ కార్డులో తక్కువ ఉంది నీకు వయసు అంతే కదా. కుర్రోళ్ళకి ఇస్తున్నా మరి ఆధార్ కార్డు లేకపోతే ఏం చేస్తా? నేను తిప్పాను కాదని అన్నానంటే
ఆయనతో కాదంటలేదమ్మా, ఆయనతో చెప్పింది మీకు కాదట్లేదు.
చెప్పొద్దు బాబు.
అమ్మ రెండు ఓట్లు రెండు ఫ్యాన్ చేయమని చెప్పమ్మా.
వైఎస్ఆర్ ఆసరా వచ్చింది సార్, జగన్ అమ్మఒడి అండి. మొత్తం అరవై నాలుగు వేల ఆరు వందల
రెండు ఓట్లు కూడా ఫ్యాన్కి వేయాలమ్మా. రెండు ఓట్లు వేయాలమ్మా. రెండు ఓట్లు వేయాలమ్మా. ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని వేసిండమ్మా మనకు మొత్తం.
మొత్తం లబ్ధి యాభై ఆరు వేల ఆరు వందల యాభై
మొత్తం యాభై ఆరు వేల ఆరు వందల యాభై
రెండు
అమ్మా ఫ్యాన్ గుర్తు కొట్టేయాలమ్మా, రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఫ్యాన్. అడగండి.
అమ్మఒడి వచ్చిందండి. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అరవై ఎనిమిది వేలు వచ్చింది. మన ఎమ్మెల్సీ గారు ఫ్యాన్ గుర్తు కొట్టేయా?
సున్నా వడ్డీ డ్వాక్రా అండి, జగన్ అమ్మఒడి అండి. మొత్తం అరవై కండవల్లి మా.
తొమ్మిది వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు.